నమస్కారం, నా పేరు వెన్నమల్ల రవి. Sushruta Prakruthi Vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క వందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే, ఇది ఒక మొక్క, ఔషధమైన మొక్క. దీని గురించి నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పిన. దేని గురించి అంటే, ఎవరికైతే పిచ్చి కుక్క, ఎర్రి కుక్క లాంటి కరిస్తే దీని ఆకులు కానీ దీని ఏర్లు కానీ తింటే తక్కువ అవుతుందని చెప్పుకుంటూ పోయినా. అయితే ఈ రోజు ఏంటంటే, మనకు జెనెటిక్ ప్రాబ్లంతోనో లేకపోతేనో మనం తీసుకున్న ఆహార పదార్థాలను వచ్చేది వ్యాధి ఏంటంటే లెప్రసీ వ్యాధి. లెప్రసీ వ్యాధికి ఈ ఒక సమ్మర్ సీజన్ వచ్చినాక తట్టుకోలేని స్థితిలో ఉంటారండి. అంటే కుష్టి వ్యాధి అంటారు దాన్ని. ఎవరికైనా కుష్టి వ్యాధిగ్రస్తులు కానీ ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు కానీ అందరు సహకరించండి. ఇది ఊడుగు చెట్టు. దీని యొక్క సమూలం అంటే చెట్టు యొక్క వేరు, కాండం యొక్క, చెట్టు యొక్క వేరు బెరడు, కాండం యొక్క వేరు బెరడు, వీటి యొక్క ఆకులు, వీటి కాయలు, వీటి పండ్లు, వీటి గింజలను ఈ సమూలంగా సేకరించుకొని నీడలో ఒక 20 రోజుల వరకు దాదాపు ఇట్ట సించితే ఇరిగేంత వరకు ఆరబెట్టుకొని దాన్ని మెత్తగా చూర్ణం చేసుకొని ఉదయం సాయంత్రం, ఉదయం ఒక 2 చెంచాల నుంచి 3 చెంచాల వరకు, మధ్యాహ్నం 2 చెంచాల నుంచి 3 చెంచాల వరకు, సాయంత్రం 2 చెంచాల నుంచి 3, అంటే రోజుకి 24 గంటలు 8 గంటల కనుక ఒక్కసారి కనుక మనం ఉపయోగించుకుంటే ఈ లెప్రసీ వ్యాధి పక్కకుండి ఈ కొత్త కొత్త పలుగుల్లాగా వచ్చి రక్తాలు కారుతాయండి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే మెడిసిన్స్ కానీ డెప్సోన్ మెడిసిన్స్ వాడతారు. ఆ డెప్సోన్ మెడిసిన్స్ కంటే ఇది బాగా పనిచేస్తుంది. ఇలాంటి అమూల్యమైన యొక్క ఔషధ గుణాలు కానీ చెట్టుకు ఈ యావత్ యొక్క ప్రపంచంలో భూగర్భం మీద, ఒక భరతఖండం మీద ఇలాంటి మొక్కలు ఉన్నాయండి. ఇలాంటి మొక్కలను గుర్తించుకోండి. ఎక్కువ శాతము ఆయుర్వేదం వైపు మొగ్గు చూపస్తారనే ఒక ఆశయంతో మా ఛానల్ మేము నడుపుతున్నామండి. ఆయుర్వేద అభిమానులారా, యావత్ ప్రపంచంలో ప్రతి మొక్కతోని ప్రతి ఒక్క వ్యాధి తగ్గించే అవకాశాలు ఉన్నాయి. మనం తీసుకునే విధానం బట్టి ఆ వ్యాధులు తక్కువైతే దీన్ని మంచిగా ఉపయోగించుకుని యావత్ ఈ ప్రపంచానికి ఒక ఉపయోగించుకున్న వాళ్ళు మీ యొక్క కామెంట్లో కానీ మాకు తెలియపరచండి. లెటర్ ద్వారానన్నా మాకు ఫోన్ కాల్ చేయండి. చాలామంది ఉపయోగించుకుంటారు. కొందరు ఫోన్ కాల్ చేస్తారు, కొందరు లెటర్ ద్వారా కూడా చెప్తారు, కొందరు మా దగ్గరకు వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళ యొక్క కృతజ్ఞత భావాలు కూడా తెలియజేస్తారు. అందుకు మాకు ప్రత్యేకమైన ధన్యవాదములండి. ఈ ప్రపంచంలో ఏ వ్యాధికి ఏ మొక్క లేదని మీరు దిగులు చెందొద్దండి. ప్రతి మొక్కను ఉపయోగించుకోండి. మంచి ఆయుర్వేదంగా, మంచి ఆరోగ్యవంతులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నా.